rythu bharosa డబ్బులు విడుదల. తెలంగాణ వ్యాప్తంగా రైతులకు యాసంగి పెట్టుబడి సాయం rythu bharosa డబ్బులు రేపే విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా rythu bharosa నిధుల కోసం చూస్తున్న తరుణంలో కొంతమందికి జమ చేసి మిగిలిన వారందరూ కూడా ఆపేయడం అయితే జరిగింది. తీరా మూసి చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటిన అయితే వేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. ఈ నేపథ్యంలో మార్చి ముప్పై ఒకటిన రైతుల ఖాతాలందరికీ కూడా rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడంతో అందరూ రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటి అనేది డెడ్ లైన్ అనమాట. అందువల్ల మార్చి ముప్పై ఒకటిన ఇంకా ఎవరికైతే rythu bharosa నిధులు రాలేదో వారందరికీ కూడా వారి ఖాతాలకైతే జమ చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో మనకు ఆల్రెడీ మార్చి ముప్పై ఒకటి అయితే రానే వచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే సోమవారం ఈ డబ్బులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట రైతుల ఖాతాలకు అందరికీ కూడా. ఎందుకంటే ఇచ్చిన మాట ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి చూడాలి మన ఎంతమంది రైతులకు ఈ rythu bharosa డబ్బులు సాయం వస్తాయి ఏంటనేది. సో ఇది మనకు తాజా సమాచారం రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.